Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అనుమతులు లేని స్కూల్ భవన నిర్మాణాలపై మున్సిపల్ కమిషనర్కు ఫిర్యాదు. All India forward bloc Kothapalli committee ఆధ్వర్యంలో కొత్తపల్లి మున్సిపాలిటీ పరిధిలో అనుమతి లేకుండా నిర్మాణం చేస్తున్న సెయింట్ జార్జ్ స్కూల్ బిల్డింగ్ నిర్మాణం అనుమతులపై సమగ్ర విచారణ చేయాలని పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కె బద్రీనేత ప్రశాంత్ కుమార్లు కొత్తపల్లి మున్సిపల్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. తదనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ బిల్డింగ్ నిర్మాణంలో పెంట్ హౌస్కు అనుమతి లేదని, స్కూల్ చుట్టూరుగా నిర్మాణం చేసిన ప్రహారీ గోడలకు, స్విమ్మింగ్ పూల్కు అనుమతులు లేవని ఆరోపించారు. మున్సిపల్ అధికారులకు అన్ని తెలిసి జరుగుతున్నా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. కమిషనర్ ఏకంగా అన్నిటికీ అనుమతులు ఉన్నాయని అంటున్నారని, మా పార్టీ నుండి మేము ఫిర్యాదు చేయగా అవును వాటికి పర్మిషన్ లేనట్లు ఉన్నాయని పరిశీలన చేస్తామని అన్నారని, మున్సిపల్ కమిషనర్ విద్యా సంస్థ యాజమాని కుమ్మక్కయ్యారని విమర్శించారు. సెయింట్ జార్జ్ స్కూల్ బిల్డింగ్ అన్ని నిర్మాణాలపై సమగ్ర విచారణ చేయాలని, చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అన్నారు. లేని ఎడల అటు స్కూల్ మరియు మున్సిపాలిటీ ముందు రెండు చోట్ల ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల నాయకులు రాజిరెడ్డి, లక్ష్మణ్, అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
సెయింట్ జాన్స్ స్కూల్
కొత్తపల్లికి వచ్చినాక ఫోన్ చేయండి.
భవన నిర్మాణాలు, స్విమ్మింగ్ పూల్ కానీ, పెంట్ హౌస్ కానీ, పరహారి గోడ కానీ ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మించడం జరుగుతుంది. పారడైజ్ సంబంధించిన విద్యా సంస్థలు మున్సిపల్ కమిషనర్ గారు చూసి చూడనట్టు వ్యవహారం చేస్తున్నారు. వాటిపైన వెంటనే పునర్పరిశీలన చేసి పర్మిషన్ లేని వాటిని వెంటనే కూల్చివేయాలని మా పార్టీ తరఫున ఈరోజు కోరుకుంటున్నాము. లేనిచో మా పార్టీ తరఫున మేము ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈరోజు తెలియజేస్తున్నాము. వెంటనే చట్టరీత్యా చర్యలు చేసుకొని తక్షణమే ఆ స్కూలు పునర్పరిశీలన చేసి నిలిపివేయాలని చెప్పి కోరుకుంటున్నాం.